ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శిష్ట్లా జయశంకర్ గారు ఉన్నారు. సంఖ్యాశాస్త్రం గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు గురుగారు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువు గురుగారు పేరులోని సంఖ్యాబలం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి చాలా సందర్భాల్లో మీరు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు యూనివర్సల్గా నవీన్ అనే పేరు తీసుకుందాం కామన్గా. సో మరి ఈ నవీన్ అనే వాళ్ళకి వాళ్ళ స్వభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు అంటారు?
తప్పకుండా తెలుసుకోవచ్చండి. నవీన్ అనే పేరులో ఆరు అక్షరాలు ఉంటాయి. ఎన్ఏవిఈఈఎన్ నవీన్. అయితే ఈ నవీన్ అనే పేరు పెట్టుకున్న వాళ్ళు నవీన్ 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 అని కనుక పిలుస్తుంటే, మళ్ళీ దీంట్లోనే కొంతమంది నవీ నవీ అని కూడా షార్ట్ కట్ చేసి కూడా పిలుచు పిలిపించుకుంటారు
నాని అని కూడా పిలిపించుకుంటారు కొంతమంది.
పిలిపించుకుంటారు సో అట్లా పిలిపించుకోకూడదు. సో నాని అని పిలిపించుకుంటే ఏమవుతుంది, నవీ అని పిలిపించుకుంటే ఏమవుతుంది తర్వాత చెప్తాను నేను ఇంకో ఎపిసోడ్లో. బట్ నవీన్ అనే వ్యక్తిని నవీన్ అని పిలిస్తే అతని లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినా సరే, అతని జాతకం ఎలా ఉన్నా సరే, అతని గ్రహస్థితి ఎలా ఉన్నా సరే, నవీన్ అనే పేరు వల్ల అతనికి ఏర్పడే లక్షణాలు ఎలా ఉంటాయి ఏంటి? వీళ్ళు చాలా ఎమోషనల్ పర్సన్స్. ఎదుటి వాళ్ళల్లో మంచినే చూస్తారు కానీ చెడుని వెతకరు. ఏంటి, పెద్దగా హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడరు, స్మార్ట్ వర్క్ చేయడానికి ఇష్టపడతారు. కష్టం వస్తే దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, సరే కానీ వచ్చింది, ఓకే దీనిలోంచి బయటపడదాం, దీన్ని సార్ట్అవుట్ చేసి దీని నుంచి బయటపడదాం, మనిషి అన్నాక కష్టం రాదా ఏంటి అనే ఆలోచనతో ఉంటారు తప్ప నెగిటివ్గా తీసుకోరు. పాజిటివ్గా ఆలోచిస్తారు తప్ప నెగిటివ్గా తీసుకోరు.
దృఢ సంకల్పం బలంగా ఉంటుందంటారు.
వీళ్ళని కించపరిచి కానీ తక్కువ చేసి కానీ మాట్లాడితే తట్టుకోలేరు. నువ్వు నీ మొహం నీకేం తెలుసును, లేకపోతే నీ వల్ల అవుతుందా నీ వల్ల అవ్వదను తక్కువ చేసి మాట్లాడినా కించపరిచి మాట్లాడినా వీళ్ళు దాన్ని సహించరు. ఎంత కష్టమున్నా పైకి తెలియకుండా మామూలుగా మాట్లాడతారు. లోపల ఎంత కష్టం ఉన్నా, తన కష్టం ఎంతున్నా, తను ఎంత బాధపడుతున్నా దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయకుండా బిహేవ్ చేస్తారు. ఎదుటి వాళ్ళ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర, తమ తోటి వాళ్ళ దగ్గర, తన కొలీగ్స్ దగ్గర తన కష్టాన్ని ఎక్స్ప్రెస్ చేయరు. వీళ్ళల్లో చాలా క్రియేటివిటీ, టాలెంట్ ఉంటుంది. చాలా క్రియేటివిటీ ఉంటుంది, టాలెంట్ ఉంటుంది. కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించుకోరు వీళ్ళు. ఎందుకంటే ఒక సరైన గోల్తో హార్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడరు కాబట్టి తనకున్న టాలెంట్ని, తనకున్న ఎక్స్పర్టైజ్ని ఉపయోగించరు, క్రియేటివిటీని. ఎంతో అవసరమైతే తప్ప తమ టాలెంట్ని బయటికి తీరు. తప్పదు అనుకున్నప్పుడు బావిలోకి తోసేస్తేనే వాళ్ళు ఈత వచ్చని నిరూపించుకుంటారు. లే అంతవరకు ఈత వచ్చనే విషయం వాళ్ళకే తెలియదు. వర్క్లో ఎంత పెద్ద టాస్క్ అయినా ఇది నువ్వే చేయాలి, నువ్వైతేనే చేయగలవు అంటే ఏ పనైనా చేసి చూపిస్తారు,
ఎక్కడా తగ్గరు.
తగ్గరు. లేదమ్మా నువ్వే చేయాలి, ఇది నువ్వైతేనే చేయగలుగుతావు, నీ వల్లే అవుతుంది, ఇంకెవరి వల్ల అవ్వదు అంటే చేస్తారు. ఈ పని నువ్వే పూర్తి చేయాలి, ఆ పని నీ పని నువ్వే ఖచ్చితంగా పూర్తి చేయాలి అని కనుక అతని టాస్క్ ఇస్తే ఖచ్చితంగా ఆ పని పూర్తి చేసి చూపిస్తారు. లేదంటే ఆ పని జోలికి వెళ్ళరు. మామూలుగా చెప్తే ఆ పని జోలికి వెళ్ళరు. కొన్ని సందర్భాల్లో వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడానికైనా ఇష్టపడతారు కానీ వాళ్ళ ఇమేజ్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడరు. అవసరమైతే నష్టపోతారు కానీ తమ పేరుని తమ ఇమేజ్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడరు. ఇంట్లో వాళ్ళు ఒక మాట అంటే తట్టుకోలేరు. బయట వాళ్ళు ఒక మాట అన్నా వాళ్ళకి తగిన విధంగా సమాధానం చెప్తారు. బయట వాడు ఏదన్నా చిన్నగా మా చులకన చేసి మాట్లాడినా వాళ్ళకి సమాధానం చెప్తారు. బట్ ఇంట్లో వాళ్ళే మాట్లాడితే తట్టుకోలేరు, అయ్యో వీళ్ళే నన్ను ఇలా అన్నారు. ఎందుకంటే బయట వాళ్ళకి తగిన సమాధానం ఇస్తారు కానీ సొంత వాళ్ళు ఒక మాట అన్నా కూడా వీళ్ళు తట్టుకోలేని తత్వం ఈ నవీన్ అనే పేరు వల్ల వస్తుంది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న ఈ నవీన్ అనే పేరులో పదహారో నెంబర్ ఉంది. పదహారో నెంబర్ అగైన్ డ్యామేజ్ చేసే నెంబర్. సో ఈ పదహారో నెంబర్ అనే డ్యామేజీ వాళ్ళ జీవితంలో ఎలా ఉంటుందంటే, ఎలా అయితే ఫాస్ట్గా గ్రోత్ గ్రోత్లోకి తీసుకొచ్చి తొందరగా కిందకు పడేస్తుంది. పదహారో నెంబర్ పేరులో ఉండకూడదు. అది వీళ్ళకి జాతకరీత్యా హెల్త్ ఇష్యూస్ తేవాలంటే హెల్త్ ఇష్యూస్ తీసుకొస్తుంది, లేదా బిజినెస్లో లాస్. ఎందుకంటే వీళ్ళకి ఒక తత్వం ఉంది, ఏంటి, అవసరమైతే వాళ్ళు డబ్బు పోగొట్టుకుంటారు కానీ వాళ్ళు ఇమేజ్ పోగొట్టుకోరు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పది పదహారో నెంబర్ పనిచేసి చాలా పెద్ద ఎత్తులో డబ్బు లాస్ అయ్యే అవకాశం ఉంటుంది,
డ్యామేజ్ ఏ రూపంలో జరుగుద్దో కూడా మనం చెప్పలేము ఒక్కొక్కసారి.
చెప్పలేము. ఈ పదహారో నెంబర్ పేరులో ఉండటం వల్ల వీళ్ళకు ఉండే ఇంకో లక్షణం ఏంటి, మాట పడరు. ఇంట్లో వాళ్ళు ఒక మాట అంటే ఇంట్లో వాళ్ళంటే తట్టుకోలేరు అసలు. బయట వాళ్ళంటే తగిన సమాధానం చెప్తారుగా. తగిన సమాధానం చెప్పడం అంటే ఏంటి, ఒక మాట, ఒక పట్టుదల, ఒక ఆర్గ్యుమెంట్ వచ్చిందనుకోండి, అవసరమైతే వీళ్ళు నష్టపోతారు, నువ్వే ఉంచుకో అని చెప్పి ఆ పట్టుదలతోని నష్టపోయి బయటకు వస్తారు. సో ఈ పదహారో నెంబర్ వీళ్ళని డ్యామేజ్ చేయకుండా ఉంటే వీళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా నెగిటివ్ నెంబర్ పేరులో లేకుండా ఉంటే దాన్ని జీవితం అద్భుతంగా మలుచుకోవచ్చు, అద్భుతంగా ఉన్నత శిఖరాలకు చేరతారు. లేదంటే అర్ధాంతరపు జీవితం అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు వీళ్ళ విషయంలో. జీవితం అర్ధాంతరమే కానీ పరిపూర్ణమైన జీవితం అవ్వదు, ఇన్ని మంచి క్వాలిటీస్ ఉండి కూడా. అందువల్ల numerology నేమ్ కరెక్షన్ వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చేసుకోవడం అనేది అత్యంత ఆవశ్యకరమైన అంశం. ఏ పేరుకైనా అవసరం ఉంటుంది, కానీ అది అర్థం కావటానికి జన్మ మేము బాగానే ఉన్నామండి, మాకేం లేదు, మాకు ఈ పేరు ఈ పేరు వల్ల మాకేం ఇబ్బంది లేదంటే ఇవాళ బాగున్నారండి, రేపు పొద్దున భవిష్యత్తులో కూడా బాగుండాలి కదా. ఏ రోజు మనకి అర్ధంతరంగా వచ్చి పడే కష్టాలు, అకస్మాత్తుగా వచ్చి పడే ఆరోగ్య సమస్యలు మన ఇబ్బంది పెట్టకుండా ఉండాలి కదా. అందుకని ఈ పేరులో ఉండే నెంబరు ఆ విధంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నవీన్ అనే పేరులో ఉన్న ఈ పదహారో నెంబర్ లేకుండా చేసుకుంటే అద్భుతమైన జీవితం వాళ్ళ సొంతం, బ్రహ్మాండమైన భవిష్యత్తు వాళ్ళ సొంతం.
సో నవీన్ అని నాకు కూడా స్నేహితుడు ఉన్నాడు. మీరు చెప్తుంటే వాడి జీవితం నాకు చాలా దగ్గర నుంచి చూసినట్టు అనిపిస్తుంది గురుగారు. హండ్రెడ్ పర్సెంట్ రిలేటబిలిటీ అయితే నేను ఫీల్ అయ్యాను. సో చూసారు కదా, ఓవరాల్గా నవీన్ అని పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా వీడియో చూస్తున్నట్లయితే మీ లైఫ్ కూడా ఇలా జరుగుతుందా లేదా తప్పకుండా కింద మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చిన్న నేమ్ కరెక్షన్ ద్వారా మీకున్న సమస్యలు తొలగిపోయి ఒక అదృష్టాన్ని అయితే మీ జీవితంలోకి మళ్ళీ తిరిగి తెచ్చుకోవచ్చు. ధన్యవాదాలు.